ఇంటి నిర్మాణం చేసుకుంటున్నాం, కరెంటు తీగలు తొలగించాలంటూ బుచ్చిరెడ్డిపాలెం పట్టణం మంగళకట్టుకు చెందిన జగనన్న కాలనీ వాసులు గురునాథం యానాదమ్మ దంపతులు విద్యుత్ అధికారుల దృష్టికి తీసుకువెళ్లారు. ఇంటిపై ఉన్న కరెంటు తీగలు తొలగించాలంటే డబ్బులిస్తే తొలగిస్తామంటూ విద్యుత్ అధికారులు చెప్పడంతో వారు షాక్ కు గురయ్యారు. ఈ సందర్భంగా యానాదమ్మ దంపతులు మాట్లాడుతూ ఇంటి నిర్మాణం చేసుకునేందుకు డబ్బు కోసం అనేక ఇబ్బందులు పడుతున్నామన్నారు. ప్రభుత్వం ఇచ్చిన డబ్బులు సరిపోక అప్పులు చేయాల్సిన పరిస్థితి ఏర్పడిందని చెప్పారు. కూలీ పనులు చేసుకుంటూ జీవనం సాగించే తాము ప్రతిదానికి డబ్బులు కట్టాలంటే ఎలా అని ప్రశ్నిస్తున్నారు. సొంతింటి కల నెరవేర్చుకునేందుకు చేసుకుంటున్న తమ ప్రయత్నం విద్యుత్ తీగలతో అంతరాయం ఏర్పడిందన్నారు. ఇప్పటికైనా ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి స్పందించి కరెంటు తీగలు తొలగించే విధంగా చర్యలు తీసుకోవాలని వారు విజ్ఞప్తి చేస్తున్నారు.
చెప్పు, నీ పేరు చెప్పు.
మాకు న్యాయం చేయమని చేస్తాం.
నా పేరు యానాదమ్మ. మాకు జగనన్న కాలనీ వచ్చింది. అక్కడ మా ఇంటి పైన కరెంట్ వైర్లు వచ్చి ఉన్నాయి. మేము ఎక్కడికి పోయినా కూడా మాకు న్యాయం కాలేదు. కరెంట్ ఆఫీస్ దగ్గరికి పోయినాము. అక్కడ మమ్మల్ని డబ్బులు ఇస్తే తీస్తానన్నారు, డబ్బులు ఇస్తే తీస్తానన్నారు.
చేస్తామని చెప్పినారు. కనీసం
మేము ఇప్పుడే అప్పు తెచ్చుకొని కట్టుకున్నాము. కట్టే ఆ ఇల్లు కట్టుకున్న పరిస్థితిలో కూడా లేదు మా మేము. కరెంటు వైర్లు ఆయన దగ్గరికి పోయినాము కూడా మాకు న్యాయం చేయలేదు.
కనీసం
చాలా అప్పులు పడిపోయినాము. ఆ వైర్ తీస్తే మాకు కొద్దిగా కాకపోయినా సహాయం చేస్తే మేము ఇల్లు కట్టుకుండే ప్రాంతంలో ఉన్నాము. ఇప్పుడు మటుకు మాకు కట్టుకోలేము, వైర్లు తీయాలా.
మీ మీద ఎమ్మెల్యే
ఎమ్మె ఎమ్మెల్యేలు మాకు సహాయం చేయమని మేము కోరుతున్నాము.
ఎమ్మెల్యే.
Yeah.